వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారికి సాదర స్వాగతం. మెగాస్టార్ అభిమానులందరి తరపు నుంచి కేటీఆర్ గారిని సగౌరవంగా సభా ప్రాంగణంలోకి ఆహ్వానిస్తూ ఉన్నాము. An inspirational politician, a great icon. రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి అని మన రాష్ట్రం గర్వించే విధంగా ఉండేటువంటి మన రాజకీయ నాయకులు కేటీఆర్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాము.
పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే ఆ పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
ఇక్కడ ఒక రామ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అవుతుంటే మరో రాముడు విచ్చేయడం మాకెంతో ఆనందాన్ని కలగజేస్తోంది. కల్వకుంట్ల తారక రామారావు గారు ఇవాల్టి మా కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినందుకు అభిమానులందరి తరపున, ఏది అభిమానులు ఒక్కసారి వినిపిస్తారా? స్వాగతం, సుస్వాగతం. Srimitra Township and KLM Fashion Mall, keep loving more, proudly presents Vinaya Vidheya Rama, powered by Lot Mobiles, Pick and Hook, Radha TMT, Abhi Bus, Mana Radio, Mana Sangeetam, Mana Samskruti, Sri Chakra Milk Products, Telugu Foods and Olive Sweets. Our associate sponsors, Virtusa Life Spaces, Swastik Spices. ఇవాళ ఈవెంట్ని మీరు స్టార్ మా మ్యూజిక్లో TV9, TV1, NTV వనితలో చూస్తున్నారు. Event is by Shreyas Media. Shreyas Media వారి 1000వ ఈవెంట్ ఇదే. మన ఇన్స్పిరేషనల్ లీడర్, క్రమశిక్షణకి మారుపేరు, మాట మీద నిలబడేటువంటి రాజకీయ నాయకుడు, ఆయన ముందుండి నడిపిస్తున్నారు అంటే రాష్ట్రం అంతా కుదిరినటువంటి నమ్మకమే మొన్న మనం చూసినటువంటి ఎలక్షన్స్లోని ఘన విజయం. వారికి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షల్ని తెలియచెప్తూ ఆ స్పెషల్ ఏవి ఆన్ కేటీఆర్ గారు.